ఫ్రెండ్స్, చిన్న బిజినెస్ ఐడియా. కిచెన్ లో మనకి ఇది ginger garlic chopper, అల్లం వెల్లుల్లిపాయ, వీటికి ఒక చిన్న చిన్న ఐటమ్స్ దీంట్లో వేసుకొని వాళ్ళు లేడీస్ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. కిచెన్ లో వాళ్ళకి చాలా చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనమాట. ఇది మనకి ఒక్కటి అమ్మితే తక్కువలో తక్కువ రెండు వందలు మిగులుతుంది, తక్కువలో తక్కువ. ప్రజెంట్ డైరెక్ట్ గా విలేజ్ వైపు వెళ్ళిపోయి మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు అండి. విలేజెస్ లో చాలా ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళకి ఆన్లైన్ లో పెట్టుకొని అది వాళ్ళ విలేజ్ కి వచ్చేటప్పటికి చాలా రోజులు పట్టుద్ది. అదే మీరు డైరెక్ట్ గా వెళ్ళి డెమో చూపించారనుకోండి, డెమో కన్నీ ఒకటి సపరేట్ గా ఉంచేయండి. వాళ్ళ దగ్గర నుంచి అల్లం వెల్లుల్లిపాయ దాంట్లో వేసి మీరు జస్ట్ ఆన్ చేసి చూపించండి, వాళ్ళకి చాలా చాలా ఇష్టపడతారన్నమాట. ఒక్కటి అమ్మితే మినిమం రెండు వందలు మిగులుతాయి. రోజుకి ఇరవై అమ్ముకున్న నాలుగు వేలు, నెలకి లక్ష ఇరవై వేలు. ఏ వ్యాపారంలో వస్తుంది ఇంత లాభాలు? సో ఇవి మొత్తం తీసుకొని వచ్చి మీరు ఇంట్లోనే పెట్టుకోవచ్చు. షాప్ ఇటువంటిది ఏమి అవసరం లేదు. చాలా మంది సప్లయర్స్ ఉన్నారు. మీరు గూగుల్లో కూడా ట్రై చేయండి. డైరెక్ట్ గా వెళ్ళి కలిసి కొనుగోలు చేయండి.